ముహూర్త బాలశిక్ష, ముహూర్త చింతామణి గ్రంథం మనం ఇప్పుడు అధ్యయనం చేస్తూ మధ్యలో గ్యాప్ తీసుకున్నాం. ఇందులో ఈ ముహూర్త చింతామణి అనే దానికి వచ్చేసరికి మీరందరూ కూడా సంస్కార ప్రకరణం అనే దాని మీద విషయం ఏముంది అనే దాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముహూర్త చింతామణిలో సంస్కార ప్రకరణం ప్రారంభం చేయడమే రజస్వల ప్రకరణంతో ప్రారంభిస్తాడు. అసలు సంస్కారాలు షోడశ సంస్కారాలు చెప్తూ ఉంటారు. అందులో పంచదశ కర్మలు, వాటిలో గర్భధానం ప్రధానం. గర్భధానానికి ఆధారం వెనకాల రజస్వల సంబంధమైనటువంటి అంశాలు. ఈ రజస్వల తర్వాత గర్భధానం, ఇవన్నీ కూడా వరుస క్రమం చెప్పుకుంటూ వస్తాడు. ఇక్కడ ఈ యొక్క శ్రౌత సంబంధమైన స్మార్త సంబంధమైన ఏ అంశాలకైనా సరే మనం శోధన చేయాలి అంటే కనుక కర్మకాండ బాగా శాస్త్రీయంగా జరిగిందా లేదా అనేటువంటి అంశాల మీద అందరం కూడా పరిశోధన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ సంస్కారాలు అన్నీ కూడా బాగా జరిగితే అటువంటి వ్యక్తి ఆ గృహస్థ ధర్మాన్ని బాగా పాటిస్తూ కర్మకాండని బాగా అనుష్ఠించాడు కాబట్టి అతను మోక్షం వైపు వెళ్ళడానికి వీలుగా అతను చేసేటువంటి ఈ శ్రౌత స్మార్త కర్మల యొక్క సాధన ప్రభావం బాగా అనుకూలించే అవకాశం వస్తుంది. అంటే సహజంగా కర్మబంధము మోక్షానికి ఎట్లా దారితీస్తుంది అనుకుంటూ ఉంటారు. కర్మబంధం మోక్షానికి దారి ఎట్లా తీస్తుంది అంటే కర్మను ఆచరించినప్పుడు కదా వాడికి డిసిప్లిన్ మైండ్ వచ్చేది. ఆ డిసిప్లిన్ మైండ్ వచ్చినప్పుడు వాడికి వేదశాస్త్ర పురాణాల్లో ఉన్నటువంటి కర్మల్ని ఆచరించడం వల్ల ఆ డిసిప్లిన్ మైండ్ వచ్చాక వాడి మైండ్ సెట్ చివరిలో భక్తి జ్ఞాన మార్గాలను దాటి వైరాగ్య మార్గం వైపు వెళ్ళే అవకాశం వస్తుంది, మోక్షానికి వెళ్ళే అవకాశం వస్తుంది. అందుకోసమే కర్మయోగం, కర్మ సన్యాస యోగం రెండు చెప్పినటువంటి గీతాచార్యుల వారు కూడా సన్యాస కర్మయోగ నిశ్రయ సకరా ఊహౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగ విశిష్టత అంటాడు. కర్మ వదిలిపెట్టడం కంటే కర్మను ఆచరించడం విశేషం. ఆ కర్మను ఆచరించడానికి ముహూర్త శాస్త్రం కొంత నియమాలు చెప్పుకుని వచ్చింది. బలానా తిథి రోజున ఈ కర్మ చెయ్యి, బలానా నక్షత్రంతో ఈ కర్మ చెయ్యి అంటూ చెప్పుకుంటూ వచ్చింది. అది తెలిసి అనుష్ఠించడం మూలంగా నువ్వు చేసేటువంటి ఆ కార్యక్రమానికి వైదిక సంబంధమైనటువంటి సపోర్ట్ ఎంత ఉంటుందో ఆ వైదిక సంబంధమైన సపోర్ట్తో పాటు ఈ జ్యోతిష సంబంధమైనటువంటి సపోర్ట్ కనుక తీసుకుని దాంతో కనుక మంచి ముహూర్తానికి కనుక కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం సిద్ధించే అవకాశం వస్తుంది అని చెప్పేసి చెప్పుకుని వచ్చాడు.
గర్భాధానం, పుంసవనం, సీమంతం, సీమంతోన్నయనం, జాతకర్మ, నామకరణ, అన్నప్రాశన, చౌలం, ఉపనయనం, 4 వేదవ్రతాలు, తర్వాత ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాడు. పంచమహాయజ్ఞాలు ఇవన్నీ కూడా, పంచయజ్ఞాలు, సప్త పాకయజ్ఞాలు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇక్కడ వీటన్నిటినీ కూడా అనుష్ఠించే ప్రయత్నంలో మొట్టమొదట అందరూ కూడా ఈ సంస్కారాలు నిర్వహించడానికి ఒక చక్కనైనటువంటి ముహూర్తాలని చాలా అవసరంగా తీసుకోవాలి. ముహూర్తాలు అవసరంగా తీసుకోవడం మూలంగా వచ్చేటువంటి పరిణామాలు ఎట్లా ఉంటాయంటే, ఆ కార్యక్రమాన్ని నిర్వహించేసినప్పుడు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా సాగిపోయే అవకాశాలు వస్తూ ఉంటాయి. అందులో స్త్రీ రజస్వలా సంబంధమైనటువంటి ముహూర్తాలని ఇక్కడ మనం విశ్లేషణ చేస్తాం. ఇది గ్రంథంలో ఉన్న విషయాలు తెలుసుకుంటున్నాం, ఇది శాస్త్రాధ్యయనానికి సంబంధించిన విషయాలు. దీన్ని మళ్ళీ తప్పుదోవతో అక్కర్లేని దృష్టితో దీన్ని మీదట కలహాలు లేపద్దు. స్త్రీ రజస్సులైన సంబంధంగా ఆ సమయం ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో ఆ సమయం మంచిదా కాదా చూసి శాంతి మార్గాన్ని అనుష్ఠించడం అనేది ఒక అలవాటు మన సాంప్రదాయంలో ఉంది. ఒకవేళ ఆ సమయం కనుక కొంచెం తేడా ఉంటే కనుక దానికి శాంతి మార్గాలను చేసుకోవడం, సమయం తేడా లేకపోతే కనుక మంచి కార్యక్రమం అయితే కనుక దానికి తగ్గట్టుగా ఉండడం అనేది. కరాది పంచోత్తర మూల పౌష్ణ విష్ణుత్రయాశ్వైజ్య విధీందుభేషు ఆత్యం రజస్సౌఖ్య సుతాయురర్థ కృతయంగనానాం అని చెప్పేసి ముహూర్త దర్పణంలో చెప్పుకుంటూ వచ్చాడు. కరాది పంచ, మరి హస్త కర అంటే నక్షత్రం, ఆ హస్త నక్షత్రం దగ్గర నుంచి 5 నక్షత్రాలు, కర ఆది పంచ, అక్కడి నుంచి 5 నక్షత్రాలు మంచివయ్యా అన్నాడు. పంచ ఉత్తర మూల పౌష్ణ అంటే రేవతి పౌష్ణ ఇత్యాహురంత్య పూష తథైవ చ అని చెప్పి నిఘంటువు కాబట్టి రేవతి నక్షత్రం. మూల పౌష్ణ విష్ణుత్రయ అంటే విష్ణుత్రయం అంటే శ్రవణం ధనిష్ఠ శతభిషం. విష్ణుత్రయ అశ్వి ఇజ్యా, అశ్విని నక్షత్రం, ఇజ్యా అంటే ఇజ్యా జ్యోతిష్య పుష్యేత పూజితో గురునామక అంటే అక్కడ పుష్యమి నక్షత్రం. ఎప్పుడైనా గురువు అనే పదం వాడితే దానికి సంబంధించి మీరు వ్యాఖ్యానం చూసేటప్పుడు, అర్థాలు చూసేటప్పుడు ఎట్లా పడితే అట్లా పరిగెత్తే కుదరదు. అది ముందు వెనకలు కనుక మనం అబ్జర్వ్ చేస్తే రాసుల గురించి, స్థానాల గురించి చెప్పుకుంటూ వచ్చాడనుకోండి, స్థానాల గురించి చెప్తే గురువు అంటే నవమ స్థానం అవుతుంది. నవమంతపదీకంచ సుకృతం గురుభాగ్యకం. నక్షత్రాల వరుస క్రమంలో పొరపాటున గురువు అనే పదం వాడాడంటే ఇజ్యాత్ జ్యోతిష్య పుష్యేత్ పూజితో గురునామక అని ఉంది కదా, పుష్యమి నక్షత్రం గురించి చెప్పాడు అబ్బాయి అనుకోవాలి.
అంతేగాని మీరు ఎట్టబడితే ఎట్లాగా వాడితే కుదరదు. వారాల గురించి చెప్పినప్పుడు గురువు అంటే గురువారం అని, గ్రహాల గురించి చెప్పినప్పుడు గురువు అనే పదం వాడితే బృహస్పతిని తీసుకుంటాం. ఆ ఒక్క గురువు అనే పదం వాడినప్పుడు నిఘంటువులు కానీ తెలిస్తే ఈ యొక్క శ్లోకాలు చూసినప్పుడు ముందు వెనకాల ఏమేమి చెప్పాడో చూసుకుంటే అందులో అది. ఇప్పుడు ఈ శ్లోకంలో కరాది పంచోత్తర మూలపోష్ణ విష్ణుత్రయాశ్వీజ్య విధీంధుభేషు అంటూ చెప్పుకుంటూ వచ్చాడు కాబట్టి ఇది మనకి కేవలం నక్షత్రాలు లిస్టు కాబట్టి ఇందులో ఈ గురువు ఒకవేళ విజయ అంటే పుష్యమి నక్షత్రమే, గురువు అని పదం వాడినా కానీ అహో ఇక్కడ దీని గురించి వాడాడు అబ్బాయి, నక్షత్రాల గురించి చెప్పాడు కాబట్టి ఇది గురువు అంటే పుష్యమి నక్షత్రం అవుతుంది అనుకోవాలి. తర్వాత ఆ నక్షత్రాల్లో కనుక స్త్రీ ప్రథమ రజస్సులు కనుక అయితే ఆ అమ్మాయి సుఖంగా ఉంటుంది, ఆనందంగా కాలక్షేపం చేస్తుంది, భవిష్యత్తులో అమ్మాయికి వైవాహిక జీవితం బాగుంటుంది, భర్తతో సుఖంగా కాపురం చేసుకుంటుంది, తర్వాత అమ్మాయి చక్కగా సంతానవంతురాలు అవుతుందని చెప్పుకుంటూ వస్తాడు. స్త్రీమూర్తి యొక్క ఆయురారోగ్య క్షేమాలను బట్టి పురుషుడు యొక్క శ్రౌతస్మార్త కర్మల యొక్క అనుష్ఠానం, వాటిని అనుష్ఠిస్తూ సత్ఫలితాలు పొందడం, కుటుంబం అభివృద్ధి వైపు వెళ్ళడం, ఆ కుటుంబం అభివృద్ధి వైపు వెళ్ళేటప్పుడు వాడు సంతానవంతుడైన కారణంగా వాడికి సంబంధించిన ముహూర్తాలు పెట్టే ప్రయత్నంలో మళ్ళీ ఈ శాస్త్రాన్ని వాడుకోవడం, సిద్ధాంతి గారితో పని ఏర్పడడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే ఇతరులు ఈ గ్రంథాల్లో అన్ని అంశాలని ప్రస్తావించుకొస్తూనే ఇక్కడ ముఖ్యమైనది ఆ స్త్రీమూర్తి యొక్క సౌఖ్యానికి సంబంధించి జీవితానికి సంబంధించిన అంశాల్లో రజస్వల అనేది ఒక ముఖ్యమైన ఘట్టం కాబట్టి అది మంచి సమయంలో జరిగితే కనుక అమ్మాయి ఆరోగ్యరీత్యా చివరిదాకా ఉండే అవకాశం వస్తుంది. తద్వారా అమ్మాయి యొక్క ప్రభావంగా కుటుంబం వృద్ధిలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఈ రజస్వల సమయాన్ని మంచి సమయంగా తీసుకుని మంచి నక్షత్రాల్లో అయితే సరే, మంచి నక్షత్రాల్లో కనుక కాకపోతే అప్పుడు వెంటనే ఇమీడియట్గా దానికి సంబంధించిన శాంతి మార్గాలను చూసుకోమని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. ఆ మధ్యకాలంలో ఉంటే ఒకసారి ఎప్పుడు ఇట్లాగే ఈ రజస్వల సంబంధమైన విషయాల మీద వ్యాఖ్యానంలోని రాసిన దాన్ని చూసి టీవీలో పెద్ద గొడవలు చేశారు, పంచాంగం ఇట్లా రాస్తారా ఆడవాళ్ళ గురించి అని. శాస్త్రంలో ఉన్న విషయాన్ని చెప్పడం వరకే మన బాధ్యత. ఇక్కడ ఆద్యం రజశుభం మాఘమార్గరాధేష ఫాల్గుణే జ్యేష్ఠ శ్రావణయో శుక్లే సద్వారే సత్తనో దివౌ. ఇక్కడ రజస్సుల అది స్త్రీధర్మం. మాఘం, మార్గశిరం, ఆశ్వీజం, వైశాఖం, ఫాల్గుణం, జ్యేష్ఠం, శ్రవణమాసాల్లో తొలిసారిగా కనుక అమ్మాయి రజస్సులు అయితే కనుక శుభం చేకూరుతున్నాయా అని చెప్పుకుంటూ వచ్చాడు. అది శుక్లపక్షం అయితే ఇంకా విశేషం అని చెప్పుకుంటూ వచ్చాడు. స్మృతి చంద్రికలో కూడా చైత్ర, ఆషాఢ, భాద్రపద, కార్తీక పుష్యమాసాలు సామాన్యం అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ దీనికి సంబంధించి ఈ పీయూషధార వ్యాఖ్యానంలో అనేక గ్రంథాల యొక్క విశేషాలు చెప్పుకొస్తారు కాబట్టి వాటిని చూస్తూ చైత్రమాసంలో ప్రధాన రజస్సులు అయితే ఆ స్త్రీ భర్తృవియోగాన్ని పొందుతుంది అని చెప్పుకుని వచ్చాడు. అయితే సహజంగా వారం నక్షత్రం చూడడం అలవాటు ఉంది, కానీ ఈ మాసం అనేది మన వాళ్ళు పెద్దగా గ్రహించరు. కారణం అంటే మాసాలు తప్పనిసరిగా నెలల్లో అవ్వకుండా ఎట్లా ఉంటుంది, ఎవరో ఒకరు అవుతుంటారు. అలాగని చైత్రమాసంలో రజస్సులు అయింది కదా అని చెప్పేసి చైత్రమాసంలో రజస్సులు అయితే దాని ప్రభావం చేత భర్తతో వియోగం వచ్చే అవకాశం ఉందని చెప్పేంత పరిస్థితులు మాత్రం మనం వెంటనే దాన్ని పరిధిలో తీసుకోవాల్సిన అవసరం లేదు. వైశాఖ మాసంలో కనుక రజస్సులు అయితే ధన సంపదలతో పుత్రవంతురాలు అవుతుంది. జ్యేష్ఠ మాసంలో కనుక రజస్సులు అయితే అనురాగవంతురాలు అవుతుందని, ఆషాఢ మాసంలో కనుక అయితే మృత సంతతి ఉంటుందని, శ్రావణ మాసంలో కనుక అయితే ధనధాన్యవంతురాలు అవుతుందని, భాద్రపద మాసంలో అయితే కష్టాలు ఉంటుందని, ఆశ్వయుజ మాసంలో కనుక రజస్సులు అయితే కనుక భక్తురాలు అవుతుందని, కార్తీకంలో కనుక ప్రథమ రజస్సులు అయితే ఆయుర్భాగ్యం పెరుగుతుందని, మార్గశీర్షంలో కనుక ప్రథమ రజస్సులో కనుక అయితే సంతానవతి అవుతుందని, పుష్యంలో కనుక అయితే స్వేచ్ఛగా జీవించే అవకాశం ఉందని, మాఘంలో రజస్సులు అయితే కనుక పుత్ర సుఖాలు కలుగుతాయని చెప్పి, పాల్గొనంలో కనుక రజస్సులు అయితే మరి ఇక్కడ ఆ సందర్భంగా ఆ అమ్మాయికి పాల్గొన మాస ప్రభావంగా పతివ్రత ధన్వంతరాలు అయ్యే లక్షణాలు వస్తాయని చెప్పి చెప్పుకుని వచ్చాడు. స్మృతి చంద్రికలు ఇట్లాంటివి ఉన్నాయి. ఇందులో పైగా రెండోది ఈ రజస్వల విషయాన్ని కూడా శుక్లపక్షం శ్రేష్టమయ్యా అని చెప్పుకుంటూ వచ్చాడు. కృష్ణపక్షంలో కూడా దశమి వరకు కూడా మధ్యమం, దశమి తర్వాత అమావాస్య వరకు అది చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఈ తిథి సంబంధంగా రజస్సులు అయినప్పుడు శాంతి మార్గాలు చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ జ్యోతిష్ శాస్త్రం, ముహూర్త శాస్త్రం విషయాన్ని చెప్తుంది. దానికి సంబంధించి ఇతరమైనటువంటి ఒకవేళ దోష సంబంధమైనటువంటి సమయాల్లో కనుక జరిగితే ఏదైనా కార్యం, అప్పుడు దానికి సంబంధించి వైదిక ప్రకరణంలో శాంతి మార్గాలు చెప్తారు. కాబట్టి ఇక్కడ ముహూర్త శాస్త్రం తెలిసినప్పటికీ కూడా శాంతి కమలాకరం వంటి గ్రంథాలు ముహూర్త సంబంధమైనటువంటి అంశాలకు ముడిపెట్టుకుని ఆ గ్రంథాల్లో ఏవైతే శాంతులు ఎక్కడెక్కడ చెప్పుకుని వచ్చారో వాటన్నింటినీ కూడా అనుష్ఠించాలి. అది మాకు సంబంధం ఏమిటండి అనే పరిస్థితి కాదు, అది మీకే సంబంధం. జ్యోతిష్యం చదువుకుంటున్నారు కాబట్టి మీరే చెప్పాల్సి వస్తుంది. కేవలం శుక్రవారం బాగుంది, శనివారం దోషం, మంగళవారం దోషం అని చెప్తే ఎట్లాగే దోషం అయితే అయింది, ఏం శాంతి చేసుకోవాలి చెప్పాలి కదా, అందుకోసం చెప్పేసి. అందువలన ఇక్కడ సమయం రజస్వల సమయం కనుక అతను చెప్పేది పైన చెప్పినటువంటి మాసాల్లో కనుక మంచి మాసంలో కనుక అయితే సరే, కాకపోతే కనుక అది దోషం అని చెప్పాడు. దోషం అయితే మాత్రం దాన్ని ఏం చేయాలి, ఏమన్నా శాంతి మార్గాలు చేసుకోవాలనే విషయం మీద మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. ప్రథమ రజస్సులో ఆదివారం అయితే కనుక రోగవంతురాలు అవుతుందని, సోమవారం అయితే కనుక పతివ్రతని, మంగళవారం అయితే దుఃఖాలు పొందుతుందని, బుధవారం సౌభాగ్యమని, గురువారం ధన సంపద కలుగుతుందని, శుక్రవారం కనుక రజస్సులు అయితే ప్రతిభక్తి కలుగుతుందని, శనివారం కనుక అయితే మలినం వెళ్తుందని చెప్పేసి దివాభాగంలో శుభం, రాత్రి అశుభం అని కశ్యపుల వారు చెప్పారు, వశిష్ఠుల వారు కూడా చెప్పారు చెప్పుకుని వచ్చాడు. ఇంకా రజస్సులైన లగ్నం కర్కాటకం, వృషభం, ధనస్సు, మీనం, మిథునం, కన్యా, తుల ఈ లగ్నాల్లో కనుక రజస్సులు కనుక అయితే ఆ రజస్సుల యొక్క ప్రభావంగా అమ్మాయికి ఎంత శ్రేయస్సు కలుగుతుందని చెప్పేసి వచ్చారు.
మరి దుష్టమానాలైనటువంటి మాసాలైనటువంటి ఆ మాసాల్లో వారాలు, లగ్నాలు ఇవన్నీ కూడా మొదటిసారిగా రజస్సులైనప్పుడు లగ్న ప్రభావం గురు శుక్రులతో కూడుకుని ఉంటే గురు శుక్రులతో చూడబడ్డం కానీ విశేషంగా ఉంటుందని చెప్పుకుని వచ్చాడు. తర్వాత పగటి యందు శ్రేష్టమని, తర్వాత రాత్రి మందు సమయం మంచిది కాదని, తర్వాత ప్రాతకాలంలో ధనం కలుగుతుందని, సాయంకాలంలో భోగాన్ని అనుభవించే అవకాశాలు వస్తాయని, మధ్యాహ్న కాలంలో స్వేచ్ఛాజీవిగా ఉండేటువంటి లక్షణాలు వస్తాయని, నిషేధ ఎందుకు కనుక అయితే వియోగం వస్తుందని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఇక్కడ ఈ అంశాలను ప్రస్తావన చేస్తూ అయిన ఈ ముహూర్త చింతామణిలో శృతిత్రయ మృదుక్షిప్రధ్రువస్వాతో సితాంబరే మధ్యంచ మూలాదితేభి పితృమిశ్రేవ పరేష్వసదు శ్రవణం ధనిష్ఠశతభిషం చిత్త అనురాధ మృగశిర రేవతి అశ్విని పుష్మి హస్తారోహిణి ఉత్తర ఉత్తరాషాఢ ఉత్తరభద్ర నక్షత్రాలు స్వాతి నక్షత్రం ప్రథమ రాశులకి దోషం లేవు, చాలా మంచి నక్షత్రాలని. మూలాపున విశాఖ కృతిక నక్షత్రాలు మధ్యమ వస్తాయని, భరణి జ్యేష్ఠ ఆర్ద్ర ఆశ్లేష పుబ్బ పూర్వాషాఢ పూర్వభద్ర నక్షత్రాలు దుష్ఫలితాలు ఇస్తాయి. నక్షత్రాల క్రమంగా ఫలితాలను గర్గమహర్షి చెప్పుకుంటూ వచ్చాడు. అది ఏమిటని చూద్దాం. అశ్విని శుభమని, భరణి దుశ్శీలం, కృత్తిక వంధ్య, రోహిణి పుత్రవంతురాలు అవుతుంది. మృగశిరలో కనుక రజస్సులు అయితే ధార్మికురాలు అవుతుంది. ఆర్ద్రలో కనుక రజస్సులు అయితే ప్రథమ రజస్సులు అయితే కనుక పాపాత్మురాలు అవుతుంది. పునర్వసులో కనుక మరి ప్రథమ రజస్సులు అయితే ఇతరుల యొక్క సంతానంతో ఆనందం పడుతుంది. పుష్యమి నక్షత్రంలో అయితే సుపుత్రాప్రాప్తి, ఆశ్లేషలో అయితే దుష్ట నక్షత్రాలు ఉన్నాయి. మఘా నక్షత్రంలో ఎప్పుడు పుట్టింటి ఉండే లక్షణాలు ఉంటాయి. పుబ్బ నక్షత్రంలో కనుక ప్రథమ రజస్సులు అయితే పుబ్బలో కనుక దైన్యాన్ని పొందుతుందని, ఉత్తరా నక్షత్రంలో ప్రథమ రజస్సులు అయితే ప్రజ్ఞ కలుగుతుందని, హస్తా నక్షత్రంలో ప్రథమ రజస్సులు అయితే పుత్రవంతురాలు అవుతుంది. చిత్తా నక్షత్రంలో కనుక ప్రథమ రజస్సులు అయితే మరి చిత్రాలు లిఖించేది అవుతుందని, స్వాతి నక్షత్రంలో ప్రథమ రజస్సులు అయితే కనుక పతివ్రతం, విశాఖ నక్షత్రంలో పతివ్రతాన్ని, అనురాధ నక్షత్రంలో సుపుత్రవంతురాలు అవుతుంది. జ్యేష్ఠ నక్షత్రంలో కష్టంలో అనుభవిస్తుంది. మూలా నక్షత్రంలో తన పని తాను చేసుకుంటుందని, పూర్వాష నక్షత్రంలో ఉంది, ఉత్తరాష నక్షత్రంలో పుత్రబోధులు సుఖం ఉంటుంది. శ్రవణ నక్షత్రంలో ధనాధికురాలు అయ్యే అవకాశం ఉంది. ధనిష్ట నక్షత్రంలో పుత్రధాన్యత, శతభిష నక్షత్రంలో మూర్ఖఫలాలు పొందే అవకాశం ఉంది. ఉత్తరాభద్ర నక్షత్రం గణపతి అలాగే గుణవతి అవుతుందని, రేవతి నక్షత్రంలో సౌభాగ్యం ఉందని చెప్పి చెప్పుకుని వచ్చాడు. ఈ విధంగా రాసులకు సంబంధించినటువంటి ఫలితాలను కూడా చెప్పుకుని వచ్చాడు. అప్పుడు ఇట్లాంటి సందర్భాల్లోనే దీనికి సంబంధించే టీవీలో చాలా పెద్ద గొడవలు చేశారు అప్పట్లో. కానీ ఇది శాస్త్రంలో ఉన్న వాక్యాలు, ఇది సిద్ధాంతి అనేవాడికి తప్పనిసరి తెలియాలి. అయితే మనం ఇది ఏమండి ఇట్లా మాట్లాడడం ఏమిటి దీని మీద అనేటువంటి మనం మాట అనుకున్నప్పటికీ కూడా ఇక్కడ వీటన్నింటినీ కూడా అందరూ కూడా అనుష్ఠిస్తున్నారు కాబట్టి వీటిని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. భద్రకరణం రజస్వల సమయంలో కనుక అమ్మాయి తెల్లటి వస్త్రాలు ధరించి కనుక ఉంటే శుభప్రదమని, నూతన వస్త్రాలు కనుక పట్టు వస్త్రాలు కనుక ఉంటే శుభమని, చిరిగిన వస్త్రం పొరపాటున ధరించి ఉంటే కనుక దుఃఖం కలుగుతుందని, ఎర్రని వస్త్రాలు అయితే కనుక రోగపీడ, నీల వస్త్రాలు కనుక చెడు, మాసిన వస్త్రాలు కనుక కూడా దరిద్రాలు అవుతుందని చెప్పేసి వశిష్ఠులు వారు చెప్పుకొచ్చారు. తర్వాత భద్రా నిద్రా సంక్రమే దర్శరిక్త సంధ్యా షష్ఠి ద్వాదశి వైధృతేషు రోగేష్టమయాం చంద్రసూర్యో పరాగే పాతే త్యాచాద్యం నరజో దర్శనం కృతు. ఇక్కడ భద్రకరణం సమయంలో రజస్సులైన, నిద్రలో అయినా, సూర్య సంక్రమణ రోజున, అమావాస్య అయినా, రిక్తతిథులు చవితి నవమి చతుర్దశిలో అయినా, సంధ్యాకాలాల్లో అయినా, షష్ఠీ ద్వాదశాల రోజున అయినా, వైధృతి యోగంలో అయినా మరి రోగం జ్వరాది రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. సూర్యచంద్రగ్రహణాలు వ్యతిపాతలందు మహాపాతయందు వీనిలో కూడా తొలి రజ దర్శనం అయితే కనుక మంచిది కాదని వశిష్ఠుల వారు కూడా చెప్పుకుంటూ వచ్చారు, నాథుల వారు చెప్పారు. మరి గ్రామం వెలుపల కనుక అయితే, అంటే ఏదైనా ప్రాణాలు ఉన్నప్పుడు రజస్సులైనా ఇతర గ్రామాల్లో అయినా ప్రథమ రజోదోషం కలుగుతుందని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. భర్త గృహంలో కనుక అయితే పతివ్రతని, అంటే పూర్వం రజస్సులు కాకుండా ఆడపిల్లలకు వివాహం చేసేవాళ్ళు కాబట్టి భర్త గృహంలో కనుక ఉంటే అనే మాటని ఆయన మాట్లాడి వచ్చాడు. తర్వాత ఇంటి మధ్యలో కనుక అయితే మంచి శీలం కలుగుతుంది, గ్రామ మధ్యలో కనుక అయితే అభివృద్ధి ఉంటుందని, వ్యవస్థగా అయితే కనుక చెడు కలుగుతుందని, గ్రహణాల్లో కనుక అయితే దుశ్శీలు అవుతుందని, వీటిని నీళ్లు ఉన్నటువంటి నదులు, కాలువలు, చెరువులు ఆ ప్రాంతాల్లో కనుక రజస్సులు అయితే కనుక దీర్ఘాయుష్ కలుగుతుందని చెప్పేసి చెప్పుకుని వచ్చాడు. ఆ తర్వాత మరి వీటికంటికి కూడా కుటుంబ ఆచార వ్యవహారాల ప్రకారంగా తర్వాత రజస్సుల సంబంధమైనటువంటి స్నానం, వాటికి సంబంధించినటువంటి విధానాలు చెప్పుకుంటూ వస్తారు. వాటన్నింటినీ కూడా తెలుసుకుని అనుష్ఠిస్తూ ముందుకు వెళ్తే కనుక అన్ని విధాలా చాలా చక్కనైనటువంటి ఫలితాంశాలు వచ్చే అవకాశం వస్తుంది. శాస్త్రవాక్యాలను మనం గౌరవిస్తూ ముందుకు వెళ్ళాలి, తెలుసుకుంటున్నాం కాబట్టి వీటిని మరొక రకంగా ఆలోచించడం అనేది మంచిది కాదని చెప్పి తెలుసుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.